మొక్కజొన్న, వేరుశనగ, వరి పంటల్లో ప్రస్తుతం తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలు. ప్రస్తుతం రబీ సీజన్లో సాగు చేసిన మొక్కజొన్న, వేరుశనగ, వరి పంటల్లో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యల గురించి ఎమ్మిగనూరు సహాయ వ్యవసాయక సంచాలకులు ఎస్ మహమ్మద్ ఖాద్రి వివరించారు. మొక్కజొన్నలో కత్తెర పురుగు. కత్తెర పురుగు లార్వాలు లేదా పిల్ల పురుగులు గుడ్ల నుండి పొదిగి మొక్క అంకురం నుంచి ఆశించి మొక్క ఎదుగుదల లేకుండా చేస్తుంది. ఆకులపై పత్రహరితాన్ని గోకి రంధ్రాలు చేస్తుంది. ఈ పురుగు నివారణకు ఎమామెక్టిన్ బెంజోయేట్ మందును ఒక లీటర్ నీటికి 0.3 గ్రాములు కలుపుకొని మొక్క సుడుల్లో 3 నుండి 4 చుక్కల మందు ద్రావణం పడేటట్టు వేసుకుంటే ఈ పురుగును సమర్థవంతంగా అరికట్టవచ్చు. టర్సికం ఆకు ఎండు తెగలు. ఈ తెగలు ఆకులపై ఎర్రటి మచ్చలు ఏర్పడి తర్వాత ఆకులు మొత్తం ఎండినట్లు అవుతుంది. ఈ తెగులు కూడా మన ప్రాంతంలో గమనించడమైనది. దీని నివారణకు ప్రొపికొనజోల్ 1 మిల్లీ లీటర్ లేదా మ్యాంకోబెట్ కార్బనజాల్ 2 గ్రాముల లీటర్ నీటిని కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. జింకు లోపము. ప్రస్తుతం సాగు చేసిన మొక్కజొన్న పంటలో జింకు లోపం బాగా కనిపిస్తుంది. ఆకులు పసుపచ్చ రంగులోనికి మారి కిరణజన్య సంయోగక్రియ ప్రక్రియ బాగా దెబ్బతింటుంది. ఈ లోప నివారణకు జింక్ సల్ఫేట్ 2 గ్రాములు ఒక లీటర్ నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి. అలాగే ప్రతి 3 పంటలకు ఒకసారి ఎకరానికి 20 కిలోల జింక్ సల్ఫేట్ భూమిలో వేసి కలియదున్నాలి. భాస్వరం లోపం. ఈ మధ్య భాస్వరం లోపం కూడా కనిపిస్తుంది. ఆకులు ముదురు ఆకుపచ్చ లేదా ఊదా రంగులోకి మారతాయి. ముఖ్యంగా చల్లని వాతావరణం, నేలలో నీరు నిలిచిపోవడం వల్ల, నేలలో తగినంత భాస్వరం లేకపోవడం వల్ల ఈ లోపం కనపడుతుంది. నివారణకు 12:61 అనే స్పెషల్ ఫెర్టిలైజర్ 5 గ్రాముల ఒక లీటర్ నీటికి, 19:19:19 అనే స్పెషల్ ఫెర్టిలైజర్ 5 గ్రాముల ఒక లీటర్ నీటిని కలుపుకొని 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. వేరుశెనగ. ప్రస్తుతం సాగు చేసిన వేరుశెనగ పంటలో ఇనుము ధాతు లోపం ఎక్కువగా ఉంటుంది. ఈ ధాతు లోపం వలన ఆకులు పసుపచ్చ రంగులోకి మారి తర్వాత తెల్లటి రంగులోకి మారును. ఈ ధాతు నివారణ అన్నబేది 5 గ్రాములు ఒక లీటర్ నీటిని కలుపుకొని 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. వరిలో మానిపండు తెగలు. వరి పంట ఇప్పుడు గింజ పట్టే దశలో ఉంటుంది. ఈ పంట మానిపండు తెగలు ఆశించడం గమనించడమైనది. ఈ గింజలపై పసుపు రంగు ముద్దలు ఏర్పడి తర్వాత నలుపు రంగులోకి మారుతాయి. ఈ తెగల నివారణకు ప్రొపకోనజోల్ 1 మిల్లీ లీటర్ ఒక లీటర్ నీటిని కలిపి పిచికారీ చేసుకోవాలి.